Audio Jungle.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్ అనే పదం జాతి స్ఫూర్తికి ఎలాంటి ఉత్తేజం కలిగిస్తో, జై భీమ్ అనే పదం భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి సమానత్వం కోసం ప్రతిబింబించేది. జై భీమ్ అనే నినాదం అణగారిన వర్గాలకి, ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటున్న వర్గాలకి ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పేది ఆ జై భీమ్ అనే నినాదం. ఆ జై భీమ్ అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి, సినిమాలోకి రాకముందు నుంచి నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అర్థం చేసుకున్నవాడిని, చదివిన వాడిని, ఆయన గురించి క్షుణ్ణంగా అర్థం చేసుకున్న అలాంటి మహానుభావులతో తిరిగిన వాడిని. పూలే కానీ, అంబేద్కర్ మహాశయులు కానీ, నారాయణ గురువు కానీ, ఒక పెరియార్ కానీ, వీరందరూ ఏ వర్గాలైతే అభివృద్ధికి దూరంగా ఉన్నాయో సామాజికంగా, ఆర్థికంగా, ఈ సోషల్ బ్యాక్వర్డ్నెస్ని ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళిన మహానుభావులు. వారిలో అగ్రగణ్యుడు ఈరోజు జాతి స్ఫూర్తికి అలాగే మన రాజ్యాంగానికి సారథి అయిన శ్రీ అంబేద్కర్ ఈ శుభదినాన మనస్ఫూర్తిగా అందరికీ ఆయన ఆశయాల్ని జనసేన పార్టీ మనస్ఫూర్తిగా ముందుకు తీసుకెళ్తుంది. అలాగే అంబేద్కర్ మన భారతదేశంలో అందరూ దాన్ని కేవలం కొన్ని సందర్భాలకే పెట్టుకుంటారు, కానీ జనసేన పార్టీ మటుకు మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మ ఆయన ఆశయాల్ని జనసేన పార్టీ ముందుకు తీసుకెళ్తుంది. ఆయన ఆశయాల్ని ఆయన చూపించిన బాటలో మేము నడుస్తాం. అలాగే అంబేద్కర్ని మహాశయుడు ఆయన ఆశయాలను అర్థం చేసుకోవాలంటే నేను మొన్న మధ్యన లండన్ వెళ్ళినప్పుడు కూడా ఆయన ఉన్న ఇంటికి వెళ్ళి ఒకసారి చూసి భాగ్యం కలిగింది. క్యాడర్ చెప్పబోయే క్లాసెస్లో ముఖ్యంగా కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్లో అసలు ఆయన ఒక చట్టం ఎలా పెట్టాం, దేనికోసం పెట్టాం, ఆయన చెప్పిన వాదనలు కానీ డిబేట్స్ కానీ ఇవన్నీ మాకు చాలా ఇన్స్పిరేషనల్. ఇవన్నీ జనసేన పార్టీ ముఖ్యంగా యూత్ వింగ్ కానీ స్టూడెంట్స్ వింగ్ కానీ వాళ్ళకి ముందుగా వాళ్ళకి మేము చెప్పబోతున్నాం. ఇవన్నీ వారి ఆశయాలను తీసుకెళ్ళబోతున్నాం. ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ డైల్యూట్ చేసిన విధానం జనసేన పార్టీ ఉన్న మా అందరికీ చాలా బాధ కలిగించింది. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్లో ఒక చట్టం ఎందుకు పెట్టామంటే ఏ ఏ పరిస్థితుల్లో పెట్టామని చాలా బలంగా వాదించి అని పెట్టిన తర్వాత ఒకవేళ ఏదైనా సవరణలు జరగాలి అని ఉంటే అది పార్లమెంట్లో జరగాల్సింది. అలా కాకుండా అది సుప్రీంకోర్టులో వారికి అధికారాలు ఉన్నప్పటికీ జనసేన పార్టీ అభిప్రాయం, అలాగే మా జనసేన పార్టీకి మేధావుల అభిప్రాయం, ప్రతి ఒక్క కార్యకర్త అభిప్రాయం కూడా ఏంటంటే ఇది పార్లమెంట్లో చర్చ జరిగి అట్లాంటిది ఏదైనా ముందుకు జరిగి ఉంటే బాగుండేది. కానీ ఇది కేవలం సుప్రీంకోర్టు అధికారాన్ని ఎవరు కాదనరు, గౌరవిస్తారు. కానీ ఇది ఆ విధంగా జరగటం చాలామందికి మనస్తాపం కలిగించింది, దాంట్లో మాకు కూడా మనస్తాపం కలిగించింది. దీని మీద భారతదేశ ప్రభుత్వం, సుప్రీంకోర్టు వారికి కూడా మా విన్నపం ఏంటంటే దీన్ని ఒకసారి మీరు సరి చేసుకొని దాన్ని వెనక్కి తీసుకోవాల్సింది మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా అంబేద్కర్ గారు చెప్పింది వ్యక్తిగతంగా కూడా మార్నింగే ట్వీట్ చేశాను. అంటే ప్రతి ఒక్కళ్ళు మన ఒకరి వెనుకబడిన జాతి కానీ ఎవరన్నా కానీ ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలంటే వ్యక్తిగతంగా మనం కూడా చాలా ఉన్నతమైన స్థాయికి ఎదగాలి, మనం కూడా చాలా కృషి చేయాలి. అంటే ఒక వెనుకబడిన వర్గాల నుంచి వచ్చి ఈ రోజున జాతికి ఆయన రాజ్యాంగానికి రథసారథి అయిన వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కష్టపడి పనిచేస్తాం, పని చేయాలని అందరికీ మేము సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై భీమ్, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.